ఓ ఓ ఓ ఓ ఓ చేపలు. ఓ ఓ ఓ ఓ. టడాడాయ్, నేనే ఓడిపోయినా.
బండి చిక్కగా గాయత్రి చూడా.
Friends, welcome to Palleturu Gayatri vlogs. Friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేము కూడా చాలా బాగున్నాం అనమాట. మేమైతే ఈరోజు అయితే మళ్ళీ ఏటకాలకైతే అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ సూరి వానలు పడేటప్పుడు అయితే ఏటకాలకి వచ్చాము, అప్పుడు దాంతో ఎత్తుకొచ్చాము. ఇప్పుడు మళ్ళీ రెండో సూరి వచ్చామన్నమాట. ఈ రోజు అయితే కూరక్క కోసం అయితే చేపల కోసం అయితే వచ్చాము. చాలా వరకు అయితే మా ఏటకాలలో అప్పుడు కంటే ఇప్పుడు చాలా నీళ్ళు అయితే తగ్గాయి అనమాట. చాలా బాగుంది చూసేదానికి. అక్కడక్కడ గుంతలు గుంతలుగా నీళ్ళు అయితే నిల్చున్నాయి. నేనైతే నీళ్లు లేని చోట ఇసుకలు అయితే నిలబడుకున్నాను అనమాట. చాలా థ్రిల్లింగ్ ఉంది నాకైతే, చాలా సంతోషంగా కూడా ఉంది. ఇప్పుడైతే మేమైతే చేపలకైతే వచ్చాం కదా, వచ్చిన వెంటనే ముందైతే వాళ్ళైతే వేసేసామన్నమాట. వాళ్ళైతే నీళ్ళలో అయితే వదిలేసి వచ్చేసాము. ఇప్పుడు దాంట్లో ఎన్ని చేపలు పడ్డాయో ఏమో తెలీదు, ఇంతవరకు చూడలేదు. కాబట్టి మీకు ఎన్ని చేపలు ఉన్నాయో చూపిస్తాము. ఈ వీడియోని ఎవరైనా మొదటిసారి చూస్తున్నవారైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనమైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాము. వాళ్ళ వదిలేం కదా, దాంట్లో ఏం చేపలు పడ్డాయి, వాళ్ళకి చిన్న పడినాయా పడలేదో తెలీదు, అదే సస్పెన్స్. ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాం అనమాట. ఈ పక్క వదిలేసిన.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇందాకలే వదిలిన అనమాట వలనైతే. గాయత్రి ఆడ పడుంటాయి అంటవా?
పడుంటాయిలే, చాలా సోపు ఇలా
చాలా సేపు అయితే
ఉన్నట్టున్నాయి బో, ఉన్నట్టున్నాయి, కదులుతున్నాయి చేపలు.
కదులుతాయి చేపలు అయితే మటుకు. సో ఫ్రెండ్స్, ఇదో కనిపిస్తున్నాయి కదా, ఏం కనిపిస్తున్నాయి అంటారా?
ఉన్నాయి ఉన్నాయి చేపలు ఉన్నాయి, నాకు కనిపించింది.
ఒక మాదిరి పడినాయి గాయత్రి,
ఉంటాయి అక్కడక్కడక్కడక్కడక్కడ.
అక్కడ పడినాయి. ఇద్దో చూడండి ఫ్రెండ్స్, కొంచెం లైట్గా కనిపిస్తుంది కదా, ఇదో బుడపక్కలు అంటారు వాటిని. ఈ వల అయితే వదిలిన మా మామకు నాకు చిన్న పందెం అయితే పడింది అనమాట. ఎవరు పడతారో ఏంది ఎక్కువ అనేది చూద్దాం. చిన్న చేపల్లో వలతో పోటీ పెట్టుకుంటే సరిపోద్దా ఫ్రెండ్స్? మొత్తానికైతే చిన్న చేపలు ఎక్కువ ఉన్నాయి గాయత్రి.
చిన్న చేప ఎడతా చూడు, నీ వెనకాల జడ పెరిగిస్తున్నాయి అగ్గో చిన్న చేపలు.
అదే ఫుల్గానే వెనకాల కదా.
అవన్నీ పెద్దగానైతే ఏమో ఇప్పుడు దిండుగా వస్తాయి.
ఇంకొంచెం నుంచి తీద్దామా, ఇప్పుడు తీసేద్దామా? కొంచెం నుంచి తీద్దామా?
కొంచెంసేపు నేను పడతాయేమో. ఇందాకలేదు వేసిందా?
దీంట్లో ఇప్పుడే వేసి ఒక 15 నిమిషాలు అవుతుంది ఫ్రెండ్స్. మొత్తానికైతే ఈ వాళ్ళ ఈ స్టేషన్ సరే ట్రై చేసాం అనమాట. ఇక్కడ నుంచి నేరుగా ఆడదాకా వచ్చింది, ఆడ నుంచి మళ్ళీ అట్టు పోయింది, మళ్ళీ అటు నుంచి అట్టే వేసాను అనమాట.
ఈ పక్క కనపడలే, ఒక్క చేపగా కనిపిస్తుంది, దూడుంది.
ఏడా ఆ పక్క బండి ఒక మాదిరిగా అటు సైడా
ఆ పక్క పడు, నీ పక్క లేవు వాళ్ళకి చేపలు.
ఇవి తీసేసి ఇటు సైడ్ గాయత్రి, సరే ఇటు సైడ్ కానీ ఆ పక్కంతా అదే కదా.
ఏడ దానుకుని వస్తుంది ఇప్పుడు. అవి ఎత్తేస్తా అయితే అది వల్ల ఎత్తేసి
ఏదే ఎతే అనుకుంటున్నా. ఎన్ని చాలు బండి ముందు చూద్దామా? ఇసుకపూరలు ఉన్నాయి ఇట్లా చిన్నవే. ఇటే చూస్తే గాయత్రి ఇదంతా ఖాళీ కదా,
ఏం చేపలు ఇదంతా ఖాళీ కదా, మొత్తం తీసుకునేలే.
నాకు అసలు కనిపించలేదు అలా దిక్కు ముక్కు కలి అర్థం కాదు నాకు.
అబ్బా జిల్లుగున్నాయా నీళ్ళ?
ఉంటా జిల్లు కదా.
ఈ పక్కన తీసి పడితే గాయత్రి.
నేను రాలేను లేక, నాకు భయము.
ఏ ఈ పక్క పెద్దగా లోతు ఏం లేదు, నీళ్ళు తగ్గినాయి, చాలా వరకు తగ్గినాయి బా.
మొత్తం ఇసుకలే,
ఎట్లా అనిపిస్తుంది గాయత్రి?
ఇసుక.
నువ్వు తప్పేసుకొని తిరిగి ఒకసారి మన ఫ్రెండ్స్ని ఒక ఆశ్చర్య దృశ్యానికి నువ్వు పాల్గొనాలన్నమాట.
ముందు తెప్పేసేతే నాకు రాదు. నేను తెప్పే కానీ ముందు నేను పడిపోతాను. వాళ్ళకి ఎక్కువ కూర్చున్నాడు, నా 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 ఆడుతుంటాడు.
సో ఇప్పుడు చూద్దాం ఒకసారి ఎట్లా ఉన్నాయి ఏందా.
తీసేవో ఇటు పక్కన నేను ఆడద్దాం.
పడతా.
పడినా పక్క
ఇప్పుడు ఏం ప్రస్తుతానికి కనిపిస్తున్నాయి బాగానే.
వాళ్ళ పైకి ఎత్తితే కదా తెలుస్తుంది ఇప్పుడు.
దొంగలని పక్క ధరలాడుతున్నాయి కదా బా.
అవి దాగిపోతాయి అయ్యా,
చిన్న దొంగలు కది,
జాగ్రత్త ఉన్నాడు. ముళ్ళు ఉంటాయి, కంప కదా, కత్తం కంప కదా, ముళ్ళు ఉంటాయి.
చిన్న దొంగలు కది. చూడండి ఫ్రెండ్స్, నేను వేడ చేసేటల్లా కొత్తగా చేస్తుంటా ఏదైనా సరే కొంచెం. ముళ్ళు మాట పుల్లు కూడా గాయత్రిడా, ఒకటి పడిపోయి వెళ్ళిపోతుంది గాయత్రి.
పడిపోయి వెళ్ళిపోతుందా? అది ఇంకా చిన్న జాదు కదా అది.
అందుకే పడేసా. ఏది దీన్ని కళ్ళు పోయినట్టుకున్నాయా?
అదిగో వదిలేసిన దాన్ని. అందుకే నేలలో చేపను చూడకూడదు అనేది.
చూడకూడదా?
అమ్మ అమ్మ తప్పించుకుని వెళ్ళిపోతాయి.
తీసితే తీసిదా?
తీసి అమ్మ తప్పించుకుని వెళ్ళిపోతాయి అందుకనేసి.
అందుకనేసి నెలల్లో చేపలు నమ్మకూడదంటవా?
అది నేలలో ఉంటే బలం అంట, గట్టింటే బలం ఉండదంట ఎక్కువ.
సో ఫ్రెండ్స్ ఎన్ని పడి ఉంటాయి ఏందని ఒకసారి కామెంట్ చేయండి చూద్దాం.
నా లెక్క ప్రకారం అయితే ఒక 10 పడి ఉంటాయి.
10 లెక్కేసి 10, 10 లెక్కేసి 10.
నువ్వు చెప్పు,
నేను చూస్తాను, నేను చెప్పేస్తాను మళ్ళీ.
నీకెన్ని పడి ఉంటాయి అనిపిస్తుందా?
నాకు తెలిసి మా ఇద్దరు సరిపోతాయి కూర అనుకున్నా.
అన్ని పడి ఉంటాయంటవా?
మన ఇద్దరికైతే సరిపోతాయి అనుకుంటున్నాను. ఏం చెప్పా, నేను చూసి నాలుగు చూసి మనమా, దాన్ని బట్టి డౌట్ వచ్చింది నాకు. పా
ఈరోజు బుడ్డ పక్కల కూర అయితే మన ఇంట్లో.
గాయత్రుడా,
ఏమే
ఈ పక్క మాదిరిగా పడినాయి. ఇక్కడ ఒక పరక్క ముళ్ళు ఒకటి ఇరుక్కుపోయింది దీంట్లోకి.
ఈ పక్క నీళ్ళలో దిగాలంటే భయం వచ్చేస్తుంది నాకు. ఈ కర్త ముళ్ళు, పరికి ముళ్ళు గుచ్చుకునేస్తున్నాయి కాళ్ళకి.
ఎట్ట నాకు వాటర్ రాదు గాయత్రి, అట్ట పోతుంటే ముళ్ళు ఎక్కువ ఉన్నాయి.
అంచులో ముళ్ళు ఉంటాయి.
అంచునే చేపలు కూడా ఉండేది.
అంచులో చేపలు ఉంటాయి కాళ్ళల్లా
ముళ్ళు ఉంటాయి అంతే కదా.
అంతే కదా. అయితే జాగ్రత్త తీసుకురా.
వేట చేయాలంటే గాయత్రి భలే ఇష్టం అబ్బాయి. ఏమైనా మీ నాయనలో మీ నాయన ఇది బోయరు వాళ్ళెత్తుకుని ఏం పట్టుంటారు ఏమనుకుంటాడు ఈ పాటికి.
వీళ్ళిద్దరు పోయినారు, మేము పట్టుకొస్తాం ముందనేసి.
ఇప్పుడు ఇంగిలాగా ఈ నాకు అసలు వేట చేసే జాతర.
పెద్ద చిన్న ఆటగాళ్ళు కాదు వీళ్ళిద్దరు అనుకుంటాడు మా నాయన నన్ను.
ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు ఆట చేయలే, అందుకని మా మామ కొంచెం నా మీద నమ్మకం ఉండదు అనమాట. ఒకవేళ పడినా కూడా గుడ్డు ఆటం పడి ఉంటాయి అనుకుంటాడు అంతే. ఇప్పుడు చూద్దాం ఎట్లా ఉంటాయి ఏందో చేపల. మామకి అల్లుడికి పోటీ. ఇంకొక వాట వేసుకుని ఇంటికి పోతున్నాం. ఏ
వస్తాడు మేము
ఏ మామ చేడనా
అడుగా వస్తా మేము ఆ వస్తాడు యాంబట్టాడు పుడింగులు అనేసి.
పుడ్డింగ్లన్నా బాగా గాయత్రి ఏం చెప్పా,
యాంబట్టారు నేను కూడా చూస్తాను, నేను కూడా వస్తాను ఆయన.
మనం చూసి పోయి అన్నీ, అందుకని ఆయన కూడా ఇచ్చింది. రా పోటీకి ఎవరు గెలిచి చూద్దాం. సిద్ధరమ్మవా సిద్ధరమ్మ
సుద్దురా చేపలు ఎన్ని పడినాయి సుద్దు
ఏడలేదా? ఏడొచ్చిందా?
ఏడేస్తా అటు బాగా గట్టికి నీళ్ళు అంచు వదలకూడదంట, ఎగిరెళ్తాయి చేపలంతా.
దో
ఓ ఓ ఓ ఓ ఓ చేపలు ఓ ఓ ఓ ఓ టడాడాయ్.
దో
నేనే ఓడిపోయినా. 10 చేపలంటే 10 పైన ఉన్నాయడ.
ఇక్కడ బండి చిక్కగా గాయత్రి చూడా.
ఇయ్యే 10 పైన ఉంటాయి. ఇందులో చేప పడతాయా?
మొరామో ఎట్ట
నేల అంచు వదిలే బాగా పడిపోతాయి, నేలలో పడిపోతాయి నువ్వు వదిలిచ్చేటప్పుడు.
ఎట్లా తెలిసింది ఇట్లని.
గడ్డిలో కానీ చేసింటే బాగుంది గాయత్రి.
ఏడు గడ్డు తీసుకే ఉంటుంది.
ఇదిగో
ఎందుకు రాలేదా? దాని తలకాయ ఇరకపోయింది.
ఇదిగో
ఉండు
కవర్లు వేసుకో సరిగా గాయత్రి, దాంట్లో వేసుకో మళ్ళీ తీసుకదా.
సంచులు వేసుకుందాం.
ఇంకొక వాటర్ వేస్తే,
ఆడ ఉండు
ఇంకొక వాటర్ వేస్తే
ఆడేద్దాం ఇసురి ఇంకో చోట్లో. సన్న చేపలు బుడ్డపక్కలే, బుడ్డపక్కలే కదా,
బొడబక్కలు అంటారు, భలే ఉంటాయి.
బాగుంటాయి పులుసుకి. ఎడ్దిపిచ్చి
ఇంకో కింద ఒకటి, కింద లాస్ట్ పడుతుంది.
ఇదే ఇది కనపడలే నాకు.
ఇంకా
దాని ఊరికి ఒక చేప వదిలేసినా నువ్వు,
ఏడ పట్టలేదు చూడు,
ఆడ వదిలేసినావు, పట్టుకొని దాన్ని వదిలేసినావు నువ్వు. ఇది తీసేప్పుడు కష్టం ఏమైనా
దగ్గర తీయ, వీటిని దగ్గర తీయ.
నాకు అర్థం కాలే. దగ్గర అది ఇట్లాంటిది ఇట్లాంటిది కింద నడి పెట్టిన
బుడపక్కలనే కొంచెం దగ్గర రేమో, దగ్గరికి పడవంగ పైన పడవంగానే బుడపక్కలు అనమాట. అయ్యి ఇంకా సన్న చాలా పడతాయి బా, భలే ఉంటాయా అవి. మనం పోయినసారి దోమతర పట్టిన చూడు అవి. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈరోజు చాలా పడింది. ఎన్ని పడినాయి అంటే బుడపక్కలు చూడండి ఒకసారి మీరే. అంటే ఈ చాలా బా ఊరికినట్లా దీంట్లో కూడా అట్ట ఉంది కదరే.
దాని ఇంకా ఒక చేప నాకు.
సో ఫ్రెండ్స్ మొత్తానికి ఇన్ని చేపలు అయితే పడ్డాయన్నమాట. లెక్కేస్తే ఒక 50 ఉంటాయి కదిరే, 50 100 ఉంటాయా? ఎన్ని ఉంటాయా?
20 ఉంటాయి, 20 పైన ఉంటాయిలే, 20 పైన ఉంటాయి.
20 పైన ఉంటాయంటవా? 20 తొమ్మిది వీటిని అయితే మా మామకు ఒక 2 జిలేబులు పడితే అవి వేసుకుని తినేసిన సరిపోతుంది కదా.
అంతే.
సో ఫ్రెండ్స్ మొత్తానికి బుడపక్కలు ఎలా చూడండి ఒకసారి. తవ్వేస్తే నీట్గా ఇంటికాడ తావాలి, మళ్ళీ ఇంటికాడ మళ్ళీ నీళ్ళకి దానికి దింగి దింగి తిరగాల్సి వస్తుంది. అందుకని ఇక్కడ తవ్వేస్తున్నాం మొత్తానికి. ఎక్కడైతే పులుసు బాగా పోద్ది, ఒకటి తప్పించుకునే పోతుంది ఇప్పుడు.
వెళ్ళిపోతే నీళ్ళు అంచులు ఉంటాయి నీళ్ళు.
మళ్ళీ నీళ్ళలోకి వెళ్తే మళ్ళీ మళ్ళీ సమానం చెప్తాయి. అయ్యా అసలు చెప్పను నాయన.
పులుసు మాట భలే వచ్చేస్తుంది దీని మీద. ఈరోజు మా ఇంట్లో అతనికి ఈ బుడపక్కలో కూర అనమాట. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు ఒకసారి కామెంట్ చేయండి. మీరేం చేసుకున్నారు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా తనకి సో ఈరోజు హ్యాపీగా ఈ విధంగా అయితే గాయత్రి మా ఇద్దరికి ఎన్ని కావాలబ్బా. నీట్గా పులుసు తీసేసి కడిగేసినట్టు పాలు పోతాయి అతనికి.
చల్లగా వచ్చింది. ఇక్కడ
అది ఎంత మా ఇంటికాడ దొరికిన ఎంత తెల్లగా రావు. ఈ గార బాగుంటుంది కింద పులుసులకే పోయేదానికి. ఇంకేమైనా తలకాయలు గిల్లేసినామా, కవర్లు వేసుకున్నామా, జమ్మన కూర చేసుకున్నామా, ఒక పని ఎడాక అయిపోయింది.
నేరుగా ఇంటికి పోతేనే కాల్ చేసేస్తాను.
సో ఫ్రెండ్స్, ఈరోజు మా వేట చూసి మీకు ఏమనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. నచ్చితే ఈ video ఒక లైక్ చేయండి. కొత్త చూస్తున్న వాళ్ళతో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు more subscribe, like, share. Thank you so much ఇంతవరకు చూసిన దానికి.